సార్ ఎవరు ఇష్టం రండి. కృష్ణ
సార్.
తనయుడు గౌరవనీయులు శ్రీ ఆదిత్య శర్మ గారు, తర్వాత ఈ ఆశ్రమ మొదటి నుంచి వెళ్ళి ఇక్కడ వండుకుంటూ వారి విలువైన సలహాలు సూచనలు ఇచ్చి ఈ ఆశ్రమానికి అభివృద్ధికి పాటుపడుతున్న మా బావగారు పరాంకుశం కృష్ణ బావ గారు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు క్లాస్ వైజ్గా ప్రిన్సిపల్ బండారు పిల్లలను పిలిచి పెద్దలు ఐదారు చేతుల మీద పిల్లలకు దుప్పట్లు పంపిణీ చేయవలసిందిగా మనం
మేడం ప్రైమరీ ఒక బొకే మేడం బొకే తీసుకోండి.
మర్చిపోయాను. ఓకే, ఇచ్చిన తర్వాత మనం స్టార్ట్ చేద్దాం.
కానీ కానీ పర్లేదు, అయ్యో సార్ మాట్లాడింది ఏం నడతలేదు కానీ
సీనియర్
చూడు ఇటు.
ఇటు చూడు, అటు
సౌజన్య.
ఎటు చూడు సౌజన్య ఫోటో,
పట్టుకోబో,
సౌజన్య,
అటు చూడు, అటు చూడు.
అటు చూడు ఫోటో.
ఇటు చూడు. ఇక ఇక ఇటు చూడు.
అటు అటు
ఇగో ఇటు.
గుడ్.
సౌజన్య.
తీసుకోబో. నీ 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 పేరు చెప్పు. ఈమె మీ
పి సౌజన్య
టి సౌజన్య.
మీ క్లాస్ చేయండి.
బయట
చెప్పు, అందరు చెప్పు. ఐదారు చెప్పు. బ్రష్ వచ్చేస్తాం.
డబ్బులు అందరికీ.
నీ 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 పేరు చెప్పు సార్. సార్ చెప్పాలి ఫస్ట్. సార్ ఏం చెప్పు? అయ్యగారు
సౌజన్య.
సాయిరామ్ చెప్పు.
ఇట్లా సార్ ఏం చెప్పు.
సాయిరామ్ సాయిరామ్
సాయిరామ్, వెరీ గుడ్. ఏం పేరు? తీసుకో.
అటు చూడు ఫోటో.
అటు అటు.
P Raj Kumar.
Okay,
ఉందా?
ఏం కాదు.
సరే
సాయిరామ్ చెప్పు.
సాయిరామ్ సాయిరామ్.
నీ పేరు? నీ పేరు పేరు చెప్పరా? ఓకే, చెప్పరా చెప్ప.
రాజ్ కుమార్.
కానీ పని పర్లేదు, అంతే కదా.
పి కుమార్ ఎండి హుసేన్.
మిగతా క్లాస్ రమ్మని చెప్పండి. ఇంకా ఎవరు క్లాస్ చేస్తారు వాళ్ళు రాండి అని చెప్పు.
క్రాంతి.
వాళ్ళకి అంత శక్తి లేదు కదా.
పాపనా
సరే ఎవరు వస్తే వాళ్ళకి,
సార్ మా మా అబ్బాయి మా అబ్బాయి ఇద్దరు
అబ్బాయా?
శివ తర్వాత
ఇద్దరు కదా, ఇద్దరు మెంటల్.
ఆ భగవంతుడు ఈ సేవ చేసే భాగ్యం లభించింది.
అందుకే తెచ్చిండు.
మా అన్నయ్య కూడా సేమ్ ఇట్లే ఉండేది. మా అన్నయ్య ఆయన కోసం ఇవన్నీ ఆయన జ్ఞాపకార్థం
దా
అచ్చా అచ్చా సెంటర్ రైట్.
ఎంత రాజేశ్వరరావు.
సరే
సాయిరామ్ సాయిరామ్
పట్టుకుంటారు
మీరు ఎవరి క్లాస్ టీచర్ మాకు రాండి అమ్మ, పట్టుకుని మీరు ఉంటారు కదా, మీరు ఒక్కతే కాదు, మీరు రండి, మీరు కూడా రండి.
రాని వాళ్ళ వాళ్ళ పిల్లలు వీడు ఎవరి క్లాస్
అట్లా ఓకే
చేసా
దా
తీసుకోపో చూసారు, తీసుకో.
ఏ సాయి సాయిరామ్ చెప్పినాడు
సారా అని చెప్పు, సారా
సాయిరామ్ సాయిరామ్
మేడం
ఇటు చూడు నాని.
అటు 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 అట్లా మీరు ఎవరి క్లాస్ తీసుకో.
వెరీ గుడ్.
సాయిరామ్
ఓకే టీచర్ తీసుకో.
దా శివ దా.
లతా మేడం, సౌందర్య సుమలత మేడం కూడా రావాలమ్మా.
సాయిరామ్ సాయిరామ్
ఇటు చూడు నాని,
సారా అని చెప్పు, పట్టుకో పట్టుకో
ఇటు చూడు, ఇటు చూడు.
అటు అటు శివ అటు
ఏ రవి
Very good.
దా
ఓకే ఓకే మెల్ల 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 దా సీనరా
ఇందా
దా మేడం దా
తీసుకో. సారం చెప్పా.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
అటు చూడు, అటు చూడు.
అటు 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 అటు. ఓకే తీసుకో.
దా. నానన్న
ఈయన మా పెద్ద ఆయన, పెద్ద అయిన తర్వాత రెండు ఆయన. దా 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 నారాయణమూర్తి, నారాయణ సార్.
నారాయణమూర్తి సాయిరామ్ సాయిరామ్.
అటు అటు
ఇటు
అటు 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 చూడు.
నా దిక్కు చూడు, నా రీట. Very good.
ఇదంతా మనం అనుకుంటాం కానీ దేవతా స్వరూపం.
అవునవును అవునండి,
దా
పూర్వజన్మలో చేసుకున్నటువంటి వాసన ఈ చెత్త ప్రపంచంలో వీళ్ళంతా దేవుడు.
జే నాగరాజ్
వాస్తవం వాస్తవం.
ప్రపంచం చెత్త ప్రపంచంలో వీళ్ళంతా దేవుడు.
ఓ మెల్ల మెల్ల.
మెల్ల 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 దేవుని రా. ఈయన మన చాలపల్లె చాలా సారం చెప్పు.
సైరన్ చెప్పు, సైరన్ చెప్పు, సైరన్ చెప్పు.
సాయిరామ్
నీ పేరు చెప్పు.
పిల్లల స్కూల్లో కార్యక్రమం వస్తుంది, నీకు ఫోన్ చేస్తా, ఒక్క నిమిషం.
పోయినప్పుడల్లా తొక్కలపల్లి ఎదురు అక్కడ కూర్చుంటాడు.
కూర్చుంటా. అటు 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 అటు.
పే రాజు పేరు చెప్పేటోళ్ళని పేరు చెప్పమాను.
ఆ.
నీ పేరు వచ్చాయి వచ్చాయి ఎక్కడ మరి చెప్పు, పేరు చెప్పు.
ఆ, చెప్పు, నీ పేరు చెప్పు. నాగరాజ్.
రాజేష్. మెల్ల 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 మెల్ల. ఓకే ఓకే. ఇంకా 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 రావాలి.
శిరీష.
డబ్బులు లోన్ కట్ చేసి మనకి తీస్తాం.
సరే మేడం పట్టుకోండి.
అయా బుచ్చిరాముల ద్వారా నాకు బుచ్చిరాములు సురేష్ ద్వారా పరిచయం. అయితే ఇవన్నీ కూడా ఆ భగవంతుడు మానవ సేవయే మాధవ సేవ అన్నాడు ఆయన. ఎవరు? బుద్ధ భగవానుడు. అది నిజంగా కూడా మనం ఎప్పుడైనా ఒకసారి బాగా డీప్గా ఆలోచిస్తే దేవునికి పులిహోర పెడతాం, లడ్డూలు పెడతాం, నైవేద్యం పెడతాం, మళ్ళీ మనమే తీసుకుని తింటాం. కానీ ఇక్కడ ఇటువంటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఇట్లాంటి ఒక సేవ, ఇది మనం చేసేది చంద్రునికో నూలు పోగులాగో చిన్న సేవ. ఎందుకో నాకు బుద్ధి పుట్టింది, పిల్లలకి చలికాలం కాబట్టి ఇస్తే బాగుంటుందని ఆలోచన వచ్చింది. బుచ్చిరాముడు ఇట్లా సంగతి అనగానే అయ్యో ఇంత మాట రండి గారు అన్నాడు. ప్రతిసారి నాకు ఎప్పటికీ బుచ్చిరాముడు కూడా టచ్లో ఉంటాడు.
అందరికంటే బుచ్చిరాముని జన్మ ధన్యం అని చెప్తున్నా. ఆ దంపతులు ఇద్దరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్య విశేషం. ఇది. నేనేమో నేనేమో దేవాలయం నుండి దేవుని సేవ చేస్తే ఆయన మానవ సేవ చేస్తాను ఇక్కడ. ఇది చాలా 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 ఇది కనిపించే దేవతలు ఇందరు కూడా. ఎందుకంటే మా అన్నయ్య ఉండే గంటా రాజేశ్వరరావు అని మా అన్నయ్య, ఆయన మానసిక దివ్యాంగుడు. అయితే ముప్పై రెండు సంవత్సరాలకు మధ్య మధ్యకాలంలో చనిపోయాడు. ఆయన అసలు పట్టవారి చనిపోరు. ఇవాళ ఆయన గుర్తు చేసుకొని ఆయన జ్ఞాపకార్థం ఇవన్నీ నేను వీరికి ఏదో చిరు కానుక ఇద్దామని చెప్పనేటువంటి ఒక సంకల్పం. అయితే దీనికి ఎంతోమంది పెద్ద పెద్ద దాతలు, నేను మొన్న ఎప్పటికీ చూస్తూ ఉంటా సాయి మెసేజ్లో, సాయి దివ్యాంగుల మెసేజ్లో ఆ గ్రూప్లో చూస్తూ ఉంటా. ఇంకా శివన్న కానీ ఇంకా ఇతరత్ర పెద్ద పెద్ద వైశ్య శిఖామణులు వాళ్ళంతా, వాళ్ళు కూడా అనేక దాతృత్వం ఉన్నాళ్ళు. వాళ్ళ దాంట్లో మనం చేసేది చిన్న సేవ, అది చిరు చిన్న చంద్రునికి ఒక నూరు పోగులా చేసే పని మాత్రమే ఇది. ఇంకా అయితే ఒక చిన్న ఉదాహరణ కథ చెప్తా నీకు. భార్య భర్త ఏం చేస్తాడు, ఇద్దరు పిల్లలను బయటికి తీసుకుపోతుంటాడు బజారు. తీసుకుపోతుంటే భార్య ఏమండి అని పిలుస్తుంది లోపలికి. పిలిచి ఏం సంగతి అమ్మా అంటే, నువ్వు ఎట్లాగో పిల్లలను బజారు తీసుకుపోతున్నావు కదా, చిన్నోనికి ఒక రెండు ఎక్కువ కొని బిస్కెట్లు చాక్లెట్లు కొనిస్తావు కదా, చిన్నోనికి ఒక రెండు ఎక్కువ కొని అని చెప్పి అంటది. అదేంది చిరకొడు కొని వాళ్ళ కానీ లేదా చెర్ర రెండు కొని వాడిని చిన్నోనికి ఒకటి ఎక్కువ కొని అంటాను ఏంది అని చెప్పి అంటే, నేను ఇదివరకు ఎప్పుడు బజారు తీసుకుపోయినా వాని కోటి కొని అని వాడు అమ్మ ఫస్ట్ కాబట్టి అమ్మ నాకు ఇస్తాడు బిస్కెట్ ప్యాకెట్ చింపి ఫస్ట్ నాకు ఇస్తాడు వాడు. తర్వాత అన్నయ్య కాబట్టి అన్నయ్యకి ఇస్తాడు. అమ్మ నాన్నకు కోసం ఇంట్లో పెట్టు, ఇంటికి పోయినాక నాన్నకి అంటాడు, అప్పుడు వాడు తింటాడు. తిని మిగతా ఏం చేస్తాడు, మళ్ళీ ఇంటికి వచ్చినాక మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వస్తారు, మనం అందరం తినచ్చు, నీ దగ్గర పెట్టుకోమంటే అది భద్రంగా దాచిపెడుతుంది. పెద్దోడు ఏం చేస్తాడు, తమ్ముడు ఇచ్చింది తింటాడు, వాడు ఇచ్చింది తింటాడు, తీసుకుపోయి వాడు ఎక్కువ స్కూల్ బ్యాగ్లో పెడతాడు ఆ బిస్కెట్ ప్యాకెట్. తెల్లారి రకాల చీమలు పడతాయి, పాడైపోతాయి. అయితే ఆ పరమేశ్వరుడు కూడా చూస్తాడు, ఎవడైతే ఈ మానవులకు అంటే సేవ ఈ రకంగా సేవ చేస్తుండో వానికి ఎక్కువ శక్తి కల్పించు, వానికి ఎక్కువ డబ్బు సంపాదించి పెట్టే మార్గం వానికి అని చెప్పి అంటారు భగవంతుడు అమ్మవారు. ఇది అంటే నాకు నాకు తెలిసిన సత్యం ఇది. మనకు ఎక్కడ ఎవరైతే చేస్తున్నాడో ధర్మకార్య నిర్వహణ ఎవరు చేస్తున్నారు, ధర్మకార్య నిర్వహణ, మానవ సేవ, ఇటువంటి కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళకి ఇంకా భగవంతుడు చేసేటువంటి ఒక భాగ్యాన్ని, చేసే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను అని ఆ అమ్మ చెప్తుంది. ఎవరికి? శివునికి చెప్తుంది పార్వతి అమ్మవారు. అట్లనే ఈ మా బుచ్చిరాముడు కూడా ఇటువంటి చేసే శక్తి ఇంకా కలగాలి, ఇంకా ఇంకా దంపతులు ఆ కుటుంబం వృద్ధిలోకి రావాలి. వీళ్ళందరూ ఆశీస్సులే మనందరికీ ఆశీస్సులు, మీ అందరికీ ఆశీస్సులు. ఎందుకంటే వీళ్ళు నిజంగా వాళ్ళు దైవ స్వరూపులని చెప్తున్నారు. ఈ దివ్యాంగులు ఎవరుతున్నారో వాళ్ళకి అన్యం పుణ్యం ఏం తెలియదు, స్వార్థం తెలియదు, ఏమి తెలియదు వాళ్ళ పాపం. అన్నీ అందరూ మన వాళ్ళే అనుకునేటువంటి ఒక దైవ స్వరూపాలు వాళ్ళందరూ కూడా. తెల్లారులేస్తే వాళ్ళకి సేవ చేసే భాగ్యం మా బుచ్చిరాము లభించిందంటే నేను నిజంగా ఆశిస్తున్నా, ఆశీస్సు ఆశీర్వదిస్తున్నా. చాలా చాలా ఇంకా ఈ ఆశ్రమం అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ శుభం భూయాత్. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బుచ్చిరాములకు నేను కృతజ్ఞతాపూర్వక ఆశీపూర్వక అభినందనలు.